ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి నిన్ను నీడలా వెంటాడిన సమస్యకు అంతమనేది వచ్చింది బిడ్డ. ఒంటరిగా నువ్వు మాత్రమే విను, ఆలస్యం చేయొద్దు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది, అంటే నీ చేతుల్లో ఉంటుంది. తిరిగి రావడం, పొందడం అనేది నీ చేతుల్లో ఉండదమ్మా. అది నమ్మకమైన, మర్యాదైనా, ఆఖరికి ప్రేమైనా, చివరికి ఒకరికి అప్పుగా ఇచ్చిన డబ్బైనా సరే బిడ్డ. సెంటు పీలిస్తే మంచి సువాసన వస్తుంది కదా అని అది తాగితే బలం వస్తుందనుకోవడం నీ అమాయకత్వమే కదా తల్లి. అందుకే తల్లి, డబ్బు అవసరం తీర్చే వస్తువులు ఇచ్చింది కదా అని నువ్వు ప్రేమించే మనుషులు కూడా ఇస్తుందనుకోవడం కూడా నీ మూర్ఖత్వమే అమ్మా. ఎందుకంటే బిడ్డ, డబ్బు నీ దగ్గర ఉంది అంటే లేని ప్రేమను కూడా నటిస్తారమ్మా నీ ముందు. వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం ఎంతైనా దిగజారుతారు. కాబట్టి తల్లి, ఎప్పుడు కూడా నీ దగ్గర డబ్బు ఉంటేనే ప్రేమ వస్తుంది అని అనుకోవడం మాత్రం అది తప్పమ్మా. డబ్బు ఉంటే మనుషులైతే వస్తారు, కానీ నిజమైన ప్రేమ అనేది ఎప్పటికీ కూడా రాదు తల్లి. నీ దగ్గర డబ్బు ఉంటే అది అయిపోయినంత వరకు కూడా వారి అవసరాలు ఎన్నైతే ఉన్నాయో అవన్నీ కూడా వాడుకున్న తర్వాత నీ దగ్గర లేదు అంటే వదిలేసే రకాలమ్మా. కాబట్టి తల్లి, డబ్బుతో కొనే వస్తువులు కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులు కూడా పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు తల్లి. నీకిది మరీ మరీ చెప్తున్నాను బిడ్డా. నువ్వు వచ్చినప్పుడు ఏమీ కూడా తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏమీ కూడా తీసుకుని పోవు కదా.
పుట్టుక చావు మధ్య మిగిలేది నీ మంచితనమే తల్లి. అందుకే అందరితో మంచిగా ఉండు. ఆ మంచితనమే నిన్ను ఎల్లప్పుడూ కూడా కాపాడుతుందమ్మా. ఎందుకంటే ఒంటరిగా వస్తావు, ఒంటరిగానే పోతావు, అది నీ చేతుల్లో ఉండదు. ఉన్నన్ని రోజుల్ని నలుగురిని ప్రేమించు, ఒంటరితనాన్ని నవ్వుతూ జయిస్తూ ఉండమ్మా. నీకున్న కష్టాల్ని ఆనందంగా ఓడించు. చివరికి ఒక్క గుండెలోనైనా సరే నువ్వు చెక్కు చెదరని స్థానాన్ని సంపాదించుకో బిడ్డా. నేనలా ఎందుకు చెప్తున్నానో నీకు అర్థమవుతుంది కదమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ధనం సంపాదిస్తున్నారు కానీ చాలామంది కూడా మనుషుల యొక్క ప్రేమలను వాటి విలువల్ని కోల్పోతున్నారు. అందుకే తల్లి నీకు మరీ మరీ చెప్తున్నాను, ఈ రోజుల్లో మనిషి ఎలా ఉన్నాడో చెప్పనా బిడ్డా. ఒక కారు ఉంటే ఇంకో కారు కావాలని, లేదంటే ఒక సెల్ ఫోన్ ఉంటే ఇంకొక సెల్ ఫోన్ కావాలని, లేదంటే ఉన్నదానికంటే ఎక్కువగా డబ్బు సంపాదించాలని అనుకుంటూ ఉంటున్నారు. కానీ మనిషి ఎదిగే కొద్దీ అవసరాలు కూడా పెరుగుతూ ఉంటాయి. అందుకే ఎక్కువగా నడవలేక ఎడ్లు బండిని కనిపెట్టాడు. అది సరిపోదని కారు కనిపెట్టాడు. ఆ తర్వాత వేగం సరిపోలేదని ఏరోప్లేన్, బుల్లెట్ ట్రైన్ దాకా వెళ్ళాడు. ఇంకా మనిషి ఏది కనిపెట్టినా సరే, ఇంకా ఎంతవరకు ఎక్కినా సరే చివరికి దిగాల్సిందే నేల మీదనే కదా బిడ్డా, నడవాల్సిందే కాళ్ళతోనే కదా. ఈ జీవిత సత్యం నువ్వు ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలమ్మా. నువ్వు ఎప్పుడు కూడా ఎవ్వరి నుంచి ఏమీ ఆశించొద్దు బిడ్డా. ఎందుకంటే ఈరోజు అన్నీ నీకు సమకూరుస్తున్నారు కదా, నీకు అవసరానికి అన్నీ ఇస్తున్నారు కదా, నీకు చేయూతగా ఉంటున్నారని కదా అని నువ్వు ఎప్పుడు కూడా మురిసిపోకు బిడ్డా. ఎందుకంటే నువ్వు నెమ్మది నెమ్మదిగా వాళ్ళ చేతిలోకి నువ్వు వెళ్ళిపోతున్నావనే సంగతి నువ్వు మర్చిపోకు తల్లి. అందుకే ఎవరి నుంచి ఏమీ ఆశించద్దు. ఎవరో ఏదో ఇచ్చారంటే అది ఎప్పుడు కూడా మురిసిపోకమ్మా. అది తిరిగి ఏదో ఒక రూపంలో మళ్ళీ తిరిగి ఇచ్చేసే. అప్పుడే వారి ముందు నువ్వు ధైర్యంగా నిజాయితీగా నిలబడగలవు తల్లి. సరిగ్గా నువ్వు కూడా బ్రతికున్నన్న రోజులు కూడా రాజులాగే బ్రతకాలి. ప్రేమ దోమాని ఎవరికో ఒకరికి బానిసగా మారిన తర్వాత నీ స్థానం వారి గుండెల్లో ఉంటుందని అనుకుంటున్నావు కదా బిడ్డా. అలా ఎప్పుడు ఉండదమ్మా. వాళ్ళ చెప్పు చేతల్లో ఉంటుందన్న సంగతి మర్చిపోయి నువ్వు ఇన్నాళ్ళు కూడా బ్రతికిస్తున్నావు. నీ తల్లిదండ్రులు ఉన్నంత వరకు నీ జీవితం సాఫీగా సాగిపోతుంది. అమ్మ లేకపోతే బాధ తెలుస్తుంది, నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. అంతేగాని ఇద్దరూ లేకపోతే నీకు బ్రతుకేమిటో నీకు తెలియవస్తుంది తల్లి. కాబట్టి ఈ లోకంలో నీ మంచి కోరేవారు ఎవరున్నారు అంటే మొదటగా నీ తల్లిదండ్రులు, ఆ తర్వాత నీ సాయి తండ్రి బిడ్డ.
కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా కష్టపడి సాధించిన విజయానికి విలువ ఎక్కువగా ఉంటుంది కదా తల్లి. అందుకే నువ్వు ఎప్పుడు కూడా కష్టపడుతూ ఉండు. ఈ సమాజంలో రెండు రకాల మనుషులు ఉంటారు బిడ్డ. ఒకటి, నువ్వు సంపాదిస్తే ఓర్వలేని వారు ఉంటారు. రెండు, నువ్వు ఖాళీగా ఉంటే ఎగతాళి చేసేవారు కూడా ఉంటారు. ఎందుకంటే కొందరు నువ్వు మంచిగా బ్రతికితే అబ్బా తనకేంటి, వాడికేంటి బాగా డబ్బు ఉంది, బ్రతికితే వాడిలాగా బ్రతకాలని అంటారు. అదేమీ లేకుంటే చులకనగా చూసి ఖాళీగా ఉన్నావని నవ్వుకుంటూ ఉంటారు. అందుకే బిడ్డ, ఈ సమాజం గురించి నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో, ఆ లక్ష్యంపైనే దృష్టి పెట్టు, శ్రమపడు. నువ్వు చెయ్యాల్సిన పని తర్వాతే ఇంకా ఎవరైనా అనుకొని దానిపైనే శ్రమ పెట్టు. ఎన్ని అడ్డంకాలు వచ్చినా, ఆటంకాలు వచ్చినా, ఎన్ని వచ్చినా సరే ఆ పనిని ఆపకుండా ముందుకు వెళుతూ ఉండు తల్లి. నీకు నీ సాయి తండ్రి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుందని మర్చిపోవద్దమ్మా. బిడ్డా, నువ్వు మనిషిగా పుట్టడం గిట్టడం నీ చేతిలో లేదు కదమ్మా. బ్రతికినన్ని రోజులు ఎలా బ్రతకాలనేది మాత్రం నీ చేతిలోనే ఉంటుంది. కాబట్టి బిడ్డా, నువ్వు ఎప్పుడు కూడా బ్రతకాలంటే రేపు నువ్వు పోయాక నలుగురు దృష్టిలో మంచిగా మిగిలిపోవాలి. నువ్వు అలా బ్రతకాలి. నలుగురు వచ్చి పిడికిడి మట్టి వేసేలా నువ్వు బ్రతకాలి బిడ్డా. కానీ నువ్వు బ్రతికినన్ని రోజులు కూడా మట్టి కొట్టుకుపోతావురా అని నలుగురిలో తిట్టించుకుంటూ మాత్రం ఎప్పుడు కూడా బ్రతకవద్దు బిడ్డా. ఎవరైనా చనిపోతే పాపం పోయాడ్రా అని అంటారు, బతికి ఉంటే ఇంకా పోలేదా అని అంటున్నారు ఈ సమాజం. అయితే రేపనే దాన్ని చూస్తావో లేదో తెలియని బ్రతుకులకి పగలు, కక్షలు, పంతాలు ఎందుకు చెప్పు బిడ్డా. అందుకే ఎవరు ఏది అన్నా సరే పట్టించుకోవద్దు. నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. నలుగురితో సంతోషంగా ఆనందంగా ఉంటూ ఉండు బిడ్డా. ఎప్పుడు కూడా ఏ పని చేసినా సరే ఒక్కడివే చేయతల్లి. అప్పుడే అది నీ జీవితానికి నీకు మనశ్శాంతినిస్తుంది. ఇంకొక భాగస్వామితో నువ్వు చేరావంటే ఏదో ఒక మనస్పర్ధలు వచ్చి నీ జీవితం అనేది నరకప్రాయం అవుతుంది బిడ్డా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నిన్ను ఎవరైతే ఏడిపించారో, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారందరికీ కూడా బుద్ధి చెప్పే బాధ్యత నాది బిడ్డ. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా దేని గురించి కూడా చింతపడకు, దేనికి కూడా భయపడొద్దు, ధైర్యంగా ఉండు. నీకు నీ సాయి తండ్రి ఉన్నాడు కదా, ఇంకా దిగులు లేకుండా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.